INB news కి స్వాగతం. సిపిఐ జిల్లా కార్యవర్గ సభ్యులు వెంకట శివ ఆరోపణ 9వ రోజుకు చేరిన రిలే నిరాహార దీక్షలు శనివారం బాకరాపేట వద్దనున్న సిపిఐ కాలనీ వాసుల 9వ రిలే నిరాహార దీక్షలకు మద్దతు తెలిపి దీక్షలు ప్రారంభించిన సిపిఐ జిల్లా కార్యవర్గ సభ్యులు వెంకట శివ. ఈ సందర్భంగా ఆయన దీక్షలను ఉద్దేశించి మాట్లాడారు. కడప జిల్లాలో అత్యధికంగా ప్రభుత్వ భూములు కబ్జాకు గురైనటువంటి ప్రాంతం ఏదైనా ఉందంటే అది బద్వేల్ నియోజకవర్గమేనని ఆయన అన్నారు. బద్వేల్ పట్టణంలో గత ప్రభుత్వంలో రెవెన్యూ కార్యాలయాలకు కూతవేటు దూరంలో కల్వర్ట్ల సైతం పగలగొట్టి ఆక్రమించి ఇల్లు కట్టుకున్న ఇప్పటి ప్రభుత్వంలో చెక్ డ్యాంలు సైతం ఆక్రమించి పొలాలుగా తయారు చేసుకున్న పట్టించుకొని గత ప్రభుత్వంలో ఇంటి పట్టాలు రాక ఎర్రజెండా. ఈ కార్యక్రమంలో పాల్గొన్న వారు సిపిఐ బద్వేల్ ఏరియా సహాయక కార్యదర్శి పిడుగు మస్తాన్, జిల్లా సమితి సభ్యులు పడిగ వెంకటరమణ, బద్వేల్ రూరల్ కార్యదర్శి నాగదాసరి ఇమాన్యుయల్, నాయకులు వెంకటేష్, బ్రహ్మయ్య, సుధాకర్, ప్రసాద్, అయ్యవారమ్మ, అంకమ్మ, కృష్ణాదేవి తదితరులు కలరు.
చలనం లేదు. జిందాబాద్ జిందాబాద్.
సిపిఐ జయప్రదం చేయండి రిలే నిరాహార దీక్షలను, జయప్రదం చేయండి రిలే నిరాహార దీక్షలను.
జయప్రదం చేయండి,
మాకు పట్టాలు, మాకు 2 సెంట్ల పట్టాలు. వర్ధిల్లాలి భారత కమ్యూనిస్టు పార్టీ, విద్యావాసుల ఐక్యత, పేదల ఐక్యత.
వర్ధిల్లాలి,
వర్ధిల్లాలి భారత కమ్యూనిస్టు పార్టీ. సిపిఐ, సిపిఐ.
జిందాబాద్.
మాకు 2 సెంట్ల ఇంటి స్థలము, మాకు 2 సెంట్ల ఇంటి స్థలము.
ఇవ్వాలి, ఇవ్వాలి.
పోరాడతాం, పోరాడతాం స్థలం దక్కే వరకు, పోరాడతాం, పోరాడతాం స్థలం దక్కే వరకు.
పోరాడతాం, పోరాడతాం.
కూడా ఇక్కడ పదుల సంఖ్యలో, వందల సంఖ్యలో ఇవాళ భూ కబ్జాలకు తెగబడి అనేక సర్వే నెంబర్లు కూడా ఆన్లైన్ చేసుకుని రెవెన్యూ అధికారులతో కుమ్మక్కై ఇవాళ వందల ఎకరాలు ఎస్టేట్లుగా మార్చి తన కబ్జాల తన సమాజం దాంట్లో సొంత లాభం కోసం ఇవాళ కబ్జాలుగా చేసుకొని అవన్నీ ఆన్లైన్ చేసుకొని యథేచ్ఛగా అనుభవిస్తున్నారు. ఇవాళ జిల్లాలోని సమాచారం ఫ్రీ రోడ్లలో ఓ పక్క అనేక వందల ఎకరాలు కూడా ఇవాళ జిల్లాలోనే అత్యధికంగా బద్వేలు ఏరియాలోనే ఫ్రీ హోల్డ్ చేసుకొని ఇవాళ యథేచ్ఛగా కబ్జా చేస్తున్న పరిస్థితి. ఫ్రీ హోల్డ్ లేకుండా ఈ విధంగా ఇంకొక పద్ధతిలో ఆన్లైన్ చేసుకొని యథేచ్ఛగా అనుభవిస్తున్న వాళ్ళందరూ సర్వే నెంబర్ల సైతం ఇవాళ గతంలో ఉన్నటువంటి ఆకుపచ్చ సంబంధించినట్టు అంటే వైసీపీ నాయకులకు సంబంధించిన కబ్జాలు కావచ్చు, వాళ్ళకు తోడు ఇవాళ సంబంధించిన పసుపచ్చ నాయకులకు సంబంధించి కూడా మిలాఖతై ఇవాళ రెవెన్యూ అధికారులే మధ్యలో మధ్యవర్తితో నడిపి ఇవాళ వైసీపీ వాళ్ళను, టీడీపీ నాయకులను, అధినాయకులను అందరూ కూడా శరీసుఖం పంచుకునే పద్ధతిలో వారికి వీళ్ళు ఒత్తాసు పలికే పద్ధతిలో, వాళ్ళు వీళ్ళకి ఒత్తాసు పలికే పద్ధతిలో ఇవాళ ప్రభుత్వం ఏదైనప్పటికీ మనం అందరం కూడా ఉన్నత వర్గాలుగా ఉండేవాళ్ళు కావచ్చు, లేదా కబ్జాకోరులు కావచ్చు, ఏకమయ్య చెప్పి ఇవాళ సంబంధించిన దాంట్లో ఈ భూములన్నింటినీ కూడా ఏదైతే పేదలకు ఇవాళ కమ్యూనిస్ట్ ఇక్కడ బద్వేలు సంబంధించిన దాంట్లో టీడీపీ వాళ్ళు కావచ్చు, లేదా వైసీపీలో కావచ్చు, అంతిమంగా శత్రువర్గంగా చూసేది కమ్యూనిస్టులను మాత్రమే. ఎందుకంటే ఇవాళ ప్రశ్నిస్తున్నారు, వాళ్ళు చేసే అక్రమాలను, అదేవిధంగా వాళ్ళు చేసే కబ్జాలను ఇవాళ ప్రశ్నిస్తారు కాబట్టి వాళ్ళ నివాసం ఏర్పాటు చేసినట్టు కావచ్చు, లేదా కాలనీలకు సంబంధించినట్టు కావచ్చు, వాళ్ళందరూ కూడా నిలువలు నీళ్ళు లేకుండా చేసే వాళ్ళకి జనం ఉండరు కాబట్టి, పేదల పక్షాన పేదలు ఉండరు కాబట్టి మనం యథేచ్ఛగా ఈ సంబంధించిన దాంట్లో పదుల సంఖ్యలో భూములను కావచ్చు, లేకపోతే వందల ఎకరాల భూములను యథేచ్ఛగా కబ్జాలు చేసుకుని ఇవాళ మనం పెద్దల్లో అవుతామనే పద్ధతిలో ఇవాళ రెవెన్యూ అధికారులను, పోలీసులను తమ చెప్పు చేతుల్లో పెట్టుకుని ఇవాళ వ్యవహరిస్తున్నాడు. అత్యంత దారుణ అంశం. ఇక్కడ సంబంధించిన బాకరాపేట సంబంధించి ఈ మధ్యనే ఇవాళ దానికి సంబంధించిన దాంట్లో శ్మశాన ఒక గ్రామ సంబంధంలో చనిపోతే ఇక్కడ ఈ శ్మశాన ఈ కాలనీ దగ్గరనే శ్మశాన అంటే ఆ శవాన్ని పూడ్చడం ద్వారా ఇక్కడ భయభ్రాంతులకు గురి చేసి ఇవాళ ఈ కాలనీని ఎత్తివేసే పద్ధతిలో ఇవాళ కుటుంబ రణం దాని వెనకాల సూత్రధారులు పాత్రధారులతో కూడా జిల్లా పార్టీ వద్ద సిపిఐ వద్ద ఆధారాలతో సహితం దీని కనుక ముందు ఎవరుండరు అవన్నీ కూడా వారి భరతం పెట్టేదానికి కూడా సంసిద్ధంగా సిద్ధంగా ఉంది. కాబట్టి ఈ భూ కబ్జాలు కావచ్చు, రెవెన్యూ అధికారులు కావచ్చు, పోలీసు అధికారులు కావచ్చు, ఈ పేదల సంబంధించిన దాంట్లో వ్యవహరించే ఈ గుడిసెల పట్ల వారి యొక్క వైఖరి మార్చుకోవాలా, లేకపోతే తగిన మూల్యం చెల్లించుకుంటాం. ఇవాళ గుడి ఉంటే గుడిసెలో ఉంటాం, లేకపోతే జైల్లో ఉండేదని కూడా సిద్ధమవుతాం. ఏదైతే భారత రాజ్యాంగం ప్రకారం జీవించే హక్కును కాలరాసే పద్ధతిలో వ్యవహరిస్తారో వాళ్ళందరిపై కూడా ప్రైవేట్ కోర్టులో కేసులు కూడా వేసి ఇవాళ చట్టపరంగా అనేక రకాల కేసులు కూడా పెట్టేదానికి, అదేవిధంగా ఈ ఉద్యమాన్ని ఉధృతం చేసే పద్ధతిలో ఇవాళ జిల్లా కలెక్టరేట్ వరకు ఇక్కడ చిన్న చిన్న ఒక గుడిసె కూడా తొలగించినా కూడా జిల్లా కలెక్టరేట్ ముట్టడించి ఇవాళ న్యాయం చేసే పద్ధతిలో వీళ్ళందరికీ పట్టాలు ఇచ్చే పద్ధతిలో ఇక్కడ అనేక 10 నెలలుగా ఈ కాలనీలో అసౌకర్యాలుగా నీళ్లు లేకుండా కరెంటు లేకుండా ఇవాళ జీవనం కొనసాగిస్తూ అనేక జీవిత అంటే అభద్రత నడప సంబంధించిన దాంట్లో ఇక్కడ ఏమైనా జరిగితే దాదాపు ఇక్కడ పదుల సంఖ్యలో వందలాది మంది కుటుంబాలు సంబంధించిన జనము ఇక్కడ ఉంటే వాళ్ళకి అనేక ప్రాథమిక సౌకర్యాలు కూడా కల్పించకుండా కరెంటు వేసే కరెంటు తీసే అదేవిధంగా నీళ్ళ సౌకర్యం కల్పించకుండా అంటే జీవించే హక్కును కాలరాసే పద్ధతిలో ఉన్న నేపథ్యంలో వీళ్ళందరిపైన కూడా తగిన చర్యలు తీసుకోవాలని ఈ విధంగా రాష్ట్ర ప్రభుత్వానికి ఉన్నతాధికారులు కూడా ఇవాళ ఫిర్యాదు చేయబడుతున్నాం. కాబట్టి ఈ నేపథ్యంలో ఇక్కడ ఏదైతే కమ్యూనిస్ట్ పార్టీ ఎర్రజెండా నీడన ఇవాళ గుడిసెలు వేసుకొని శ్రీనివాసం ఏర్పాటు చేసుకుని పట్టాల కోసము వారి హక్కు కోసము పోరాటం చేస్తున్నారో ఆ పోరాటానికి భారత కమ్యూనిస్ట్ పార్టీ జిల్లా సమితిగా ఇక్కడ బద్వేలు సంబంధించిన దాంట్లో అనేక సమస్యల పరిష్కారం కోసం వీళ్ళు శ్రీనివాసం ఏర్పాటు చేసుకుని ఉండేదానికి జీవనం కొనసాగించేదానికి జీవనం కొనసాగించి మిగతా ఇతర జనంతో పాటు కలిసిమెలిసిగా ఉండేదానికి అవసరమైన అన్ని రకాల సౌకర్యాన్ని ఇవాళ రెవెన్యూ అధికార యంత్రాంగం కల్పించాలని ఈ సందర్భంగా సిపిఐగా డిమాండ్ చేస్తున్నాం. బద్వేలు మండలం చెన్నంపల్లె గ్రామ సర్వే నెంబర్ 1566లో ప్రభుత్వ భూమిలో గత 10 నెలలుగా ఇల్లు లేని పేదవాళ్ళందరూ కూడా ఇక్కడ గుడిసెలు వేసుకొని శ్రీనివాసం ఏర్పాటు చేసుకొని మౌలిక సదుపాయాలు కల్పించాలి, మేము వేసుకునే ఇంటికి స్థలానికి పట్టా ఇవ్వాలా, అదేవిధంగా ఇంటి గృహం పక్కా గృహం శాంక్షన్ చేసి కట్టించాలని చెప్పి ఇవాళ భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ గత 10 నెలలుగా ఆందోళన కార్యక్రమాలు చేపడుతున్నప్పటికీ ఇవాళ రెవెన్యూ యంత్రాంగం ఇవాళ చీమకుట్టినంత పరిస్థితి లేకపోగా పైపెచ్చు ఈ ప్రభుత్వ భూమిలో ఏదైతే గుడిసెలు వేసి నిర్మించుకున్నారో వాళ్ళ గుడిసెలను కూడా తొలగించేదానికి ఇవాళ రెవెన్యూ యంత్రాంగం కృషి చేస్తుండడం, దాని దగ్గర ప్రణాళికలు చేస్తుండడం అత్యంత దారుణ అంశం. ఇవాళ భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐగా ఈ చర్యలను తీవ్రంగా ఖండిస్తున్నాం. ఎందుకంటే ఇవాళ ఇదే సర్వే నెంబర్ సంబంధించిన దాంట్లో ఇదే చెన్నంపల్లి సంబంధించి, అదేవిధంగా ఈ బద్వేలు సంబంధించిన అనేక మండల బద్వేలు ఏరియాలో అనేక మండలాల్లో అనేక సంబంధించిన రెవెన్యూ పొలాల్లో ఇవాళ వందల ఎకరాల సంబంధించినటువంటి భూ ఆక్రమణలు ఇవాళ యథేచ్ఛగా గత ప్రభుత్వ హయాం నుంచి ఇప్పటి వరకు కూడా జరుగుతున్నప్పటికీ రెవెన్యూ యంత్రాంగం కళ్ళప్పగిస్తూ చూస్తాను తప్పితే ఏమాత్రము ఆ యొక్క భూములను తిరిగి స్వాధీనం చేసుకునే పరిస్థితి ఇవాళ లేకపోవడం అత్యంత దారుణం. ఎక్కడో ఇక్కడ ఎర్రజెండా నీడని ఇవాళ కమ్యూనిస్ట్ పార్టీ ఆధ్వర్యంలో ఎర్రజెండా నీడని ఇవాళ సెంటు 2 సెంట్ల ఇళ్ల స్థలాల సంబంధించిన గుడిసెలు వేసుకుని స్థిర నివాసం ఏర్పాటు చేసుకుని ఇక్కడ నివసించేదానికి జీవించే హక్కు భారత రాజ్యాంగం ప్రకారం అంబేద్కర్ రాసినటువంటి రాజ్యాంగం ప్రకారం ఆర్టికల్ 21 ప్రకారం జీవించే హక్కును ఇవాళ కాలరాసే పద్ధతిలో ఇవాళ రెవెన్యూ అధికార యంత్రాంగం ఉండడం అత్యంత దారుణ అంశం. పైపెచ్చు ఎప్పటికైనా మీకు భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ ఎర్రజెండా నీడన ఇవాళ గుడిసెలు వేసుకున్న వాళ్ళందరినీ అపరాత్రులు అర్ధరాత్రులు తొలగిస్తామని చెప్పి ఇవాళ భయభ్రాంతులకు గురి చేస్తుండడం కూడా అత్యంత దారుణ అంశం. ఇవాళ అనేక అసౌకర్యాల నడుమన 10 నెలలుగా ఇవాళ కరెంటు లేదు, అదేవిధంగా తాగడానికి నీళ్లు లేదు. అదేవిధంగా ఇక్కడ సంబంధించిన అనేక రకాల మహిళలు, సమాజ వృద్ధులు, పిల్లలు, కుటుంబాలు సైతం ఇవాళ వివిధ ప్రాంతాల నుంచి, చుట్టుపక్కల సంబంధించిన గ్రామాల నుంచి కావచ్చు, ఇతర ప్రాంతాల నుంచి కావచ్చు, భారతదేశ భూభాగంలో ఎక్కడైనా ఎక్కడ సంబంధించి స్థిర నివాసం ఏర్పాటు చేసుకొని వలస వచ్చిన వాళ్ళు కూడా ఇక్కడ జీవించడానికి హక్కు ఉంది. ఆ హక్కును కాలరాసే పద్ధతిలో మీరు అక్కడ ఉన్నారు కాబట్టి, ఇక్కడ ఆధార్ కార్డు లేదు కాబట్టి, ఇంకొక చోట ఉన్నారు కాబట్టి మీకు ఇక్కడ ఇవ్వము, ఇక్కడ పట్టా ఇవ్వము అని చెప్పి ఇవాళ కల్లిబొల్లు మాటలు ఇవాళ అధికారుల యంత్రాంగము మాట్లాడుతూ ఇవాళ సమాజంలో భయభ్రాంతులకు గురి చేసే పరిస్థితి ఇవాళ రెవెన్యూ అధికార యంత్రాంగం, అది జిల్లా ఎంఆర్ మొదలుకొని ఆర్డీఓ, జిల్లా కలెక్టర్ వరకు ఇవాళ ఈ రకమైన వైఖరి పోకడలు ఉండడం అత్యంత దారుణ అంశం. ఇవాళ జిల్లా కలెక్టర్ గారు కూడా గతంలో అక్కడ కలెక్టరేట్ కాడ రామకృష్ణ గారు, అదేవిధంగా పార్టీ సిపిఐ నాయకులంతా కూడా మాట్లాడిన సందర్భంలో ఇక్కడ బద్వేలు సంబంధించిన దాంట్లో భూ పోరాటాలు నిర్వహిస్తున్నది సంబంధించి ఇక్కడ సంబంధించిన దాంట్లో ఈ భూ పోరాట కేంద్రం సంబంధించి బాకరాపేట భూ పోరాట కేంద్రం, అదేవిధంగా అక్కడ కొత్తపల్లి సంబంధించిన దాంట్లో కావచ్చు, లేదా పీపీ గుట్టలో కావచ్చు సంబంధించింది కావచ్చు, లేదా గతంలో పోసిన భగత్ సింగ్ గారికి సంబంధించింది కావచ్చు, అంతమంది అదేవిధంగా పూర్వ ప్రాంతంలో తిరుపతి రెడ్డి గారికి సంబంధించి ఏదైతే భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ ఎర్రజెండా నీడన ఇవాళ గుడిసెలు వేసుకుని నివాసం ఏర్పాటు చేసుకుని నెలలు ఏళ్ల తరబడి నివాసం ఏర్పడినందరికీ కూడా పక్కా పట్టాలు ఇచ్చి అదేవిధంగా పక్కన గృహాన్ని నిర్మించి వాళ్ళకు అనేక రకాల సంబంధించిన సౌకర్యాలు కల్పించాలి ఇవాళ కలెక్టర్ గారి దృష్టికి తీసుకోవడం జరిగింది. అదేవిధంగా రాష్ట్ర పార్టీ కూడా సంబంధిత చంద్రబాబు గారి దృష్టికి, రెవెన్యూ మినిస్టర్ దృష్టికి కూడా తీసుకుపోయి ఇవాళ ఆ సమస్యల పరిష్కారం కోసం చిత్తశుద్ధితో ఇవాళ ఉద్యమాలు చేస్తున్న పరిస్థితి ఉన్న నేపథ్యంలో ఈ సౌకర్యాలు కల్పించి వాళ్ళకు హక్కుగా ఇవాళ జీవించే హక్కును కాలరాయకుండా ఇవాళ సంబంధిత రెవెన్యూ అధికార యంత్రాంగం జిల్లా కలెక్టర్ తగిన చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. లేకపోతే వాళ్ళు సమాజ దొడ్డిదారుణ పద్ధతిలో వ్యవహరిస్తే తగిన మూల్యం చెల్లించుకుంటారు. ఏదేవిధంగా గతంలో గత ప్రభుత్వ హయాంలో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వ హయాంలో యథేచ్ఛగా ఇవాళ సంబంధించిన దాంట్లో ఇక్కడ రాజధానికి రోడ్డు పోతుందని చెప్పి విలువైన భూములన్నీ కూడా ఇవాళ చుట్టుపక్కల ఉన్నటువంటి అనేక మంది జిల్లాలో ఉన్నటువంటి అనేక ప్రాంతాలు, ఇతర జిల్లాలో కూడా పెద్ద పెద్ద.